రైట్, సారీ, లైవ్ కట్ అయిపోయింది, మళ్ళీ ఫస్ట్ నుంచి వస్తాను. మీరు ఎవరైతే బైబిల్ చదువుతున్నారో వాళ్ళ గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను. అంటే బైబిల్ చదువుతూ అర్థం కాని విషయాలు చాలా ఉంటాయి. సో అవి చాలామంది ఎవరిని అడిగినా సరే కొంతమంది అలాగని ఇలాగని ఏదో చెప్తారు, కానీ వాళ్ళకి అంత సంతృప్తిగా అనిపించదు, అంత సంతృప్తిగా అనిపించదు. సో ఆ కారణంగా ఇంకా అలా సందేహాలతో ఉండిపోతారు. ముఖ్యంగా బైబిల్ ఏముందంటే సందేహపడేవారు మీద జాలిపడండి అని ఉంది. ఇప్పుడు ఆ ప్రకారంగా ఎవరికైతే ఈ విషయాలు అర్థం కావట్లేదు, ఎవరికైతే ఈ వాక్యం చదువుతున్నా కానీ ఏమాత్రం అర్థం కాని పరిస్థితి ఉందో, సో వాళ్ళ విషయమై ఒక క్లారిటీ తీసుకురావాలి, వాళ్ళందరి విషయమై ఒక ఆలోచన ఇవ్వాలి అన్న ఆలోచనతో ఈ లైవ్ ప్రోగ్రామ్ని నేను ప్లాన్ చేయడం జరిగింది. అయితే ఎంతమంది ప్రతిరోజు బైబిల్ చదువుతూ ఆ వాక్యం అర్థం కాని పరిస్థితులు ఉన్నారు? సో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లేదంటే లైవ్లోకి రండి, ఖచ్చితంగా కొన్ని విషయాలు డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. గతంలో కూడా చాలా విషయాలు మీతో మాట్లాడడం జరిగింది. అందులో జన్మపాపం ఉందా లేదా, తర్వాత ఇప్పుడు త్రిత్వమా ఏకత్వమా అంటే ముగ్గురు ఉన్నారా, యేసుక్రీస్తు వారు, తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్ముడు, ఇలా ముగ్గురు ఉన్నారా, లేదంటే ముగ్గురు కలిపి ఒక్కడేనా, ఇలా చాలామంది డిస్కషన్ జరుగుతున్నాయి. అలాగంటున్నారు, ఇలాగంటున్నారు, అలాగంటున్నారు, ఇలాగంటున్నారు. కానీ అసలు ఏది నిజం, అసలు ఏది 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 మనం ఏది నమ్మాలి, బైబిల్లో ఏం రాస్తుంది? సో దీన్ని మట్టికి చాలామంది ఆలోచించట్లేదు. అంటే ఎక్కడి వరకు ఆలోచిస్తున్నారంటే ఏదోట్లే, ఏదో కాసేపు ప్రార్థనకి వెళ్ళాం వచ్చేసాం, ఇంకా అవన్నీ ఎందుకు మనకి, ఇంకా ఎలా ఉంటే ఏంది, ఎలా అయితే ఏంది, మనం ప్రార్థనకి వెళ్ళాం, కాసేపు ప్రార్థన చేసుకున్నాం, ఏదో కానుకేసాం, వచ్చేసాం, అంతే తప్ప మిగతా విషయాలు మాకు అక్కర్లేదు, అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే అవసరం లేదు అన్న పందాలు చాలామంది కొనసాగుతున్నారు. సో దీనివల్ల ఖచ్చితంగా భవిష్యత్తులో ఎలా ఉంటుందంటే, అంటే బైబిల్లో ఉంటే ఉండవచ్చు, అంటే నిజంగా లేని విషయాలు మాట్లాడతారు, బైబిల్లో ఉంటే ఉండి ఉండొచ్చు, బట్ వన్ థింగ్ మాకు తెలియదు, ఎవరైనా అడగండి అని అంటారా పోనీ. అంటే ఎవరైనా బైబిల్ తప్పుపడుతున్నారా అంటే వాళ్ళకి సరైన సమాధానం చెప్పేలా ఉండాలి కదా క్రైస్తవుడు. అలా కాకుండా అవన్నీ నాకు తెలియదండి, నేను ప్రార్థనకి వెళ్తానండి, కానుక వెళ్తానండి, వస్తానండి అన్నట్టుంటే అది ఎవరికో అవమానం, అది ఎవరికో అవమానం, దేవునికి అవమానం. సో అలా దేవుని అవమానపరుస్తూ దేవుని కించపరిచే విధంగా క్రైస్తవులు ఉండకూడదు. అది నేను చెప్తున్నా, క్రైస్తవులు ఉండకూడదు. ఒకవేళ ఎవరైనా ఉన్నారా ఓకే, వాళ్ళ విషయంలో మనం సరిదిద్దే ప్రయత్నం చేద్దాం. క్రైస్తవులుగా, క్రీస్తు నమ్ముకున్న వారిగా మనం ఎవరికైనా సరే ఎదుటాడి వారికి సరైన సమాధానం ఇచ్చేలా ఉండాలి మనం. అంతేగాని మనకే తెలియదు అన్నట్టు ఉంటే, మనకే సందేహాలు ఉంటే ఎవరికి మనం సమాధానం చెప్తాం? ఒక విషయం చెప్పాలంటే ఈ రోజున మతోన్మాదులు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విపరీతంగా రెచ్చిపోతున్నారు. విపరీతంగా రెచ్చిపోతున్నారు, ఇటో దారి తప్పిస్తున్నారు, లేని వాటిని కూడా ఉన్నట్టుగా భ్రమింపజేస్తున్నారు. బైబిల్ ఎలా ఉంది, అలా ఉంది, అలా ఉంది అంటున్నారు. సరిగ్గా కూర్చుని మాట్లాడుతుంటే రారు. పోనీ మీలో ఎవరైనా సరే, మీలో సరే ఒకవేళ బైబిల్ మీద ఏదైనా బురద జల్లాలన్న ఆలోచనలు ఉన్నా, లేదంటే ఏదో ద్వేషం కక్కుతున్నట్లా మీరు మీ హృదయాలు అలా ఉంటే కనుక బైబిల్లో నిజంగా తప్పులు ఉన్నాయా? మీకేం తెలుసా బైబిల్లో తప్పులు ఉంటే? ఖచ్చితంగా రండి, కూర్చొని మాట్లాడదాం. అంతే తప్ప ఏదో ఉంది, ఇది ఉంది, అది ఉంది, ఇది ఉంది అనే మాటలు మానేయండి ఫస్ట్ మీరు. అర్థమవుతుందా? ఫస్ట్ అది మానేయండి. మానేసి మరి ఏం చేద్దాం, దేని గురించి అయినా సరే కూర్చొని మాట్లాడితే ఒక క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీ రాకుండా అలాగా ఇలాగా అలాగా అంటే దీని ఏమంటారంటే ఊళ్ళో పెళ్ళికి ఏ ఆర్డర్ చేసినంట అలా ఉంది గొడవ. అర్థమవుతుందా? అవేమొద్దు, మీకు ఏదైనా ఉంటే క్లియర్ కట్గా చక్కగా రండి, లైవ్లోకి రండి, కూర్చుందాం, మాట్లాడదాం, ఏ విషయం గురించి అయినా మాట్లాడదాం, బైబిల్లో ఏ సందేహం ఉన్నా మాట్లాడదాం. అంతే తప్ప ఎక్కడో మూల కూర్చుని బహు బహు అంటే అవుద్దా? దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? లేదు. తర్వాత ఇప్పుడు ఈ లైవ్ వీడియోలు చేస్తున్నాం కదా, సో ఈ లైవ్ వీడియోల కింద కొంతమంది కామెంట్లు చేస్తున్నారు, ఏమని జై శ్రీరామ్ అంటున్నారు. సో ఇప్పుడు ఒక విషయం చెప్పాలంటే మీ భక్తిని చాటుకోవాలంటే, ఇప్పుడు ఇలా కామెంట్ చేయడం వల్ల పలానా భక్తుడని తెలుస్తుంది అన్నది దాని అర్థం కాదు. ఎదుటివారికి మేలు చేసి, ఎవరికైనా అన్నం లేదా వారికి అన్నం పెట్టి, ఎవరైనా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నారా వాళ్ళకి సహాయం చేసి వాళ్ళకి చెప్పండి ఆ మాట, అరే నేను పలానా ఆయన ఇన్స్పిరేషన్ తీసుకుని నేను ఈ పని నీకు సహాయం చేయగలిగాను నేను అని వాళ్ళు చెప్పండి. వాళ్ళు చాలా సంతోషపడతారు, వాళ్ళు చాలా సంతోషపడతారు. అంతేగాని ఇప్పుడు ఇలా వీడియో కింద కామెంట్లు చేసి ఏం ఉపయోగం మీకు? మీకు ఉపయోగం లేదు, ముఖ్యంగా చెప్తున్నా నాకు అసలు ఉపయోగం లేదు. దాన్ని బట్టి ఏంటంటే ఎదుటివారిని కామెంట్ చేసే ముందు మనం ఎదుటివారికి మేలుకరంగా ఉన్నామా లేదా, ఎదుటివారిని మేలుకరంగా లేకుండా ఇలా కామెంట్లు చేయడం వల్ల ఏ ఉపయోగం లేదు ఫస్ట్ ఒకటి అది. ఇక రెండోది, మనం అనేక మందికి మేలుకరంగా ఉండాలి. మనం ఒక ఆయన మెసేజ్ పెట్టి ఏమనంటే హాయ్ బ్రదర్ అని అంటారు. సరే ఏంటి సార్ మీరు అని చెప్పేసారంటే, నేను ఒక పూజారిని అని అన్నారు. మంచిదండి, సంతోషం అండి అన్నారు. అయితే మీరు మంచిగా మాట్లాడుతున్నారు అన్నారు. చాలా thanks అండి. అయితే ఒకటి, మీరు ఎక్కడున్నా సార్ దేవుళ్ళ బలంగా ఉండండి అని చెప్పేసి పెట్టాను. ఫస్ట్ నాకు ఆయన పూజారి అని తెలియదు. సో ఆయన ఏమంటున్నారంటే నేను పూజారిని సార్ అన్నాడు. సార్ ఓకే ఓకే, మీరు ఎక్కడున్నా సరే, నేను ఎక్కడున్నా సరే నేను ఒకటే చెప్తున్నా, సమాజానికి మేలు చేసే విధంగానే మనం ఉండాలి.
అంతే తప్ప మీరు పూజారి అవ్వచ్చు, నేను క్రైస్తవుడు అవ్వచ్చు, సమాజానికి మేలుకరంగా లేకుండా వట్టినే బ్రతికేస్తున్నామా, దానికంత దరిద్రం మరొకటి ఉండదు. చెప్తున్నా కదా, దాని అంత దరిద్రం మరొకటి ఉండదు. మనం మన కోసం బ్రతకడానికి రాలేదు భూమి మీదకి. మనం మన కోసం రావడానికి బ్రతకడానికి అయితే రాలేదు. అనేక మందికి మేలు కొరకు మనం భూమి మీదకి వచ్చాం. ఆ మేలు చేసి వెళ్ళాలి. అంతేగాని నేను పలానా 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 అని చెప్పేసుకుని కింద పెద్ద పెద్ద కామెంట్లు ఎట్టేస్తే ఉపయోగం లేదు. అదొకటి. తర్వాత మనం చేసే పని వల్ల అనేక మంది మేలు పొందుకునేలా ఉంటేనే మనం ముందుకెళ్తాం, లేదంటే వేస్ట్, బ్రతకడం వేస్ట్. అదే ఏదో మన కోసం మనం బ్రతకడానికి అయితే వేస్ట్ ఒకటి. ఇక రెండోది, ఇంకొక అబ్బాయి ఎవరో హేబెల్ కయీను గురించి మాట్లాడమని చెప్పేసి మెసేజ్ పెట్టాడు, రైట్? హేబెల్ కయీను గురించి మాట్లాడడానికి అయితే ఒకటే క్లియర్ కట్గా ఒకటే పాయింట్ ఏంటిదంటే, దేవునికి అర్పించిన అర్పణలో ఒకటి దేవునికి నచ్చిందంటే ఇంకొకటి దేవునికి నచ్చలేదంటే. అక్కడ ఏం రాయబడి ఉంటుందంటే, కయీనును అతని అర్పణమును దేవుడు అంగీకరించలేదు అంటున్నాడు. అంటే మొదట ఎవరిని అంగీకరించలేదు? కయీను అంగీకరించలేదు. అంటే కయీను హృదయం దేవునికి అనుకూలంగా లేదు. ఓకేనా? కయీను హృదయం దేవునికి అనుకూలంగా ఉంటే దేవుడు కయీను కూడా అంగీకరిస్తాడు కదా. అంటే చాలామంది హృదయాలు మొదట దేవునికి అనుకూలంగా లేవు కాబట్టి వాళ్ళు ఏం అర్పించినా సరే వాళ్ళు దేవునికి అనుకూలంగా లేనప్పుడు ఏం అర్పించినా దేవుడు అంగీకరించడు. అయినా ఇప్పుడు గొర్రెను తీసుకొచ్చి అర్పించాం, లేదంటే ఏవో ఫలాలు తెచ్చి అర్పించాం, దేవుడు తింటాడా? దేవుడు తింటాడా? మనమే తినాలి. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ పరిచయం చేస్తున్నారు వాళ్ళే తినాలి. బట్ వన్ థింగ్ మనం చేసే పని వల్ల దేవుడు సంతోషపడతాడంటే ఏ విధంగా? మన సత్క్రియల వల్ల దేవుడు సంతోషపడతాడు, మన ఆలోచన విధానం వల్ల దేవుడు సంతోషపడతాడు, మన అనేకులకు చేసే మేలుని బట్టి దేవుడు సంతోషపడతాడు. ఎందుకంటే నాయనా నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించమని చెప్పాను కదా. సో ఇది నువ్వు చేస్తున్నప్పుడు నేను సంతోషపడతాను. అలా కాకుండా తెల్లవార్లు కూర్చుని స్తుతి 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 అని ప్రార్థన చేసిన, తెల్లవారు కూర్చుని ఏవో రకరకాల భజనలు చేసిన దేవుడికి ఉపయోగం లేదు. ముఖ్యంగా మనం అలసిపోతాం. తర్వాత ఇంకో మాట చెప్పాలంటే గోల ఎవ్వరికి ఏమాత్రం ఉపయోగం లేని గోల, అది డిస్టర్బెన్స్ అది. కాబట్టి తెల్లవార్లు కూర్చుని భజన చేసిన, తెల్లవార్లు కూర్చుని స్తుతి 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 అని స్తోత్రం స్తోత్రం అని ఈ పాటలు పాడినా ఏ ఉపయోగం ఎవరికి లేదు ఫస్ట్. తర్వాత చాలా డిస్టర్బెన్స్ ఇది. సో అట్లా చేయొద్దు. మరి ఏం చేయాలి బ్రదర్ అని అంటే చెప్తున్నాను కదా, చక్కగా ఇలాంటి శ్రేష్టమైన సంగతులు ఏమైతే ఉన్నాయో నేర్చుకోండి, ముందు బలపడండి. ఆ బలపడిన తర్వాత సమాజానికి ఏ విధంగా మేలు చేయగలం ఒకసారి పరీక్షించుకోండి. పరీక్షించుకుని నా వరకు నేను సమాజానికి ఏం చేయగలను, సమాజాన్ని ఏ విధంగా సరైన బాటలో నడిపించగలను పరీక్షించుకోండి, పరిశీలించుకోండి. ఖచ్చితంగా మీకు మంచి ఆలోచనలు వస్తే దేవుడు ఇస్తాడు, దాని ప్రకారంగా అడుగులు వేయండి. ముఖ్యంగా క్రైస్తవులకు నేను చెప్పిన మాట ఏంటంటే, మీరు ప్రతిరోజు బైబిల్ చదవండి.
బైబిల్ చదువుతూ లోతైన జ్ఞానంతో నింపబడండి. అలా నింపబడినప్పుడు ఖచ్చితంగా ఆటోమేటిక్గా లోపల ఒకటి బిల్డ్ అయిపోతుంది. ఏమని? నేను పుట్టింది నా ప్రభు కోసం, ఆయన పని కోసం. నేను ఆయన పని సంపూర్ణంగా నెరవేర్చేది ఉండాలి తప్ప ఆయన బాధ పెట్టేలాగా, ఆయన అవమానపరిచేదిగా నేను ఉండకూడదని లోపల బిల్డ్ అయిపోతున్నాడు ప్రతిరోజు వాక్యం చదవడం వల్ల, వాక్యం వినడం వల్ల. సో ఖచ్చితంగా మీరు మీదట ప్రతిరోజు ఏం చేయాలి? వాక్యం వినాలి, వాక్యం చదవాలి. అలాంటివి ఎప్పుడైతే లోపలికి వెళ్తున్నాయో ఆటోమేటిక్గా నెక్స్ట్ జరగబోయేది ఏంటి? ఖచ్చితంగా లోతైన జ్ఞానంతో మనం నింపబడతాం, అనేకులకు ఆశీర్వాదకరంగా కట్టబడతాం. అలా ప్రతిరోజు మీరు చక్కగా దేవుని పనులు వాడబడాలని, ముఖ్యంగా కయ్యిన్లాగా వ్యతిరేకమైన హృదయం కలిగి ఉండకుండా హేబేలు వలె దేవునికి అనుకూలమైన హృదయం కలిగి మనం ఏమి ఇచ్చినా దేవునికి అది అంగీకరింపబడేది ఉండాలని. అంటే ఇప్పుడు ఏదో తీసుకొచ్చి ఇవ్వండి అని కాదు మ్యాటర్. అంటే దేవుని కొరకు మనం ఏం చేసినా అది అంగీకృతం కావాలి, యాక్సెప్టబుల్గా ఉండాలి. అంతే తప్ప మనం యాక్సెప్టబుల్గా లేకుండా, మనం దేవునికి అనుకూలంగా లేకుండా ఏమి ఇచ్చినా ఏం చేసినా దేవుడు అంగీకరించడు, దాన్ని యాక్సెప్ట్ చేయడు. కాబట్టి ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని చక్కగా దేవుని కోసం నమ్మకంగా బ్రతకాలని మరొకసారి దేవుడు అనుగ్రహించిన అద్భుతమైన అవకాశం బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు తెలుస్తూ రోజు రోజుకు రోజు రోజు మరింత పరిపూర్ణత్వంలోకి మన అడుగులు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా ముఖ్యంగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అన్యజనులు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, ఎవరైనా కాక సమాజానికి మేలుకరంగా మనం అందరూ ఉండాలని మరొకసారి జ్ఞాపకం చేస్తూ నేను ఆ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన తండ్రి, ఇంత అద్భుతమైన అవకాశం కల్పించి ఇంత అద్భుతమైన మాటలు వినిపించిన రీతిని బట్టి మరింతగా కృతజ్ఞత ఆస్తులు తెలిసిన తండ్రి మీ నామమున కలుగును గాక. ప్రభా, సమాజానికి మేలుకరంగా ఉండాలని మీ ఆలోచనలు తెలియజేసిన రీతిని బట్టి మరింతగా కృతజ్ఞత తెలుసిన తండ్రి, మాలో ప్రతి ఒక్కరు కూడా మీ కొరకు నమ్మకంగా నిలబడడానికి మీ గొప్పదైన కొరకు మాకు అనుగ్రహించి పెట్టుకుంటూ ప్రార్థపడుతూ త్వరలో రానైన ప్రభు రక్షకుడు నేను క్రీస్తు శాశ్వత పవిత్రమైన నామములో ఈ ప్రార్థన మనం పెట్టుకుని పరలోకపు తండ్రి, ఆమేన్. వందనాలండి. Thank you so much. వీలైతే ఖచ్చితంగా రేపు మరలా కలుద్దాం. Right, thank you, bye.